सिन्दूरारुण विग्रहं त्रिनयनं माणिक्यमौलिस्फुर। तारानायकशेखरं स्मितमुखी मापी नवक्षोरुहम्। पाणिभ्या मलिपूर्णा रत्नशशकं रक्तोत्फलं विभृतेयं। सौम्यां रत्नघर्ष्टरक्तचरणाम् जायते अरुणाम करुणा तरंगिताक्षी धृतपाशा कुशपुष्पाणचापम अणिमादिभिरावृता मयोखयी लहमीच्य विभाव भवानी जायेत पद्मासनस्ता विकसित वजना पद्मताक्षी हेमां पीतवस्त्र पर करकलिता हे, हे लसद्धेम पद्मांवरांगीं सर्व आलंकार युक्तम सैकालम आभाजातम सर्व संपत्प्रदात्रिम सर्कुं कुमाविलेपना मलिकतुं विकस्तु ऋकाम समं दहसित एक्षनम् साशदाचा पापाशम् कुषाम मसे सजनामोहिनी मरुनामाल्य भूषाम् ब्रह्म जपा कुष्माभासुराम ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహమి వివాహాది శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహోం అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలన్నిటికీ కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతి అయినటువంటి రోజులు ఈ మాఘమాసం మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైం బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో పేర్న బట్టి పులి మేక ఆవు పులి ఇట్లాంటివి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్యాభర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం కుజదోషం దీవి ఒకటి షష్టాష్టకాల ఒకటి ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు పెళ్ళికూడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ చూసుకోవాలి ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనము పాట కచేను మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎట్లా ఉంటుంది అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచ్చేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పటికీ ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ ముఖ్యమైనది ఏంటి పెళ్లి జరగాలి అనేటట్లయితే పెళ్లి జరిగితే రేపు పొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలి అంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి దేనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పేది బరువుగా చెప్పేది తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామంత్రి ద్వారా చెప్పాలి వీళ్ళ కలియకుంటుందా ఉండదా విడబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులు కొన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రుద్రుల దగ్గరికి వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం కావాలా అంటే కాదు నేను ఈ పిల్లలైతేనే చేసుకుంటాను లేకపోతే చస్తానంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారేమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతుందా కుదరదా చెప్పండి అడుగుతారు ఇవాళ మీ కుదరదని చెబితే మానుకుంటారంటే మానుకోరు మానుకున్నప్పుడు మంచిగా చెడ చూసుకోవాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి వెళ్ళలేవో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు నెలలు కానీ కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకు టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దానికి తగిన ఫీజు తీసుకొని చెబుతాం ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది స్వస్తి రెండు వేల ఇరవై సంవత్సరం ఫిబ్రవరి నెల ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశికి ఇప్పటికి మూడు నెలలని చెబుతున్నా ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు చాలా ఇబ్బందికరంగా ఉంది కుజుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేదు మీరు ఏ పని చేయటానికి కూడా పనికిరారు ఎందుకు పనికిరారు అంటే దేంట్లో వేలు పెట్టినా ఆ వేలంతవరకు కత్తిరిచుకుపోయినట్టే నీళ్ళలో పెడితే వేలుగా తుకుపోవడం అంటే జరుగుతుందా జరిగే పని కాదు మన టైం బాగున్నప్పుడు ఆ వేలు ఊడి కింద పడిపోతుంది అంత విపరీతమైనటువంటి సమస్యలు ఈ రాశికి కనబడుతుంది ఈ కుజుడు మరి పూర్తిగా కుజుడు బాగున్నాడు కానీ ఈ కుజుడు వల్ల సమస్యలు ఈ వృష్టి రాశికి కుజుడు అధిపతి తృతీయంలో కుజుడు ఉన్నాడు కానీ ఈ శని బాగాలేడు రాహు బాగాలేడు బుధుడు బాగాలేడు రవి బాగాలేడు గురువు బాగాలేడు కేతు బాలేడు గురువు అష్టమంలో ఉన్నాడు ఈ గురువు అష్టమంలో ఉండటంలో చేత చాలా ఇబ్బందిగా ఉంటుంది నూరా వీపుకు దెబ్బలు తాకి అన్నారు చెప్పులు ఉన్నాయండి చెప్పు తెగిపోయింది ఈ చెప్పు కుట్టించుకుంటే పర్వాలేదు కాదండి అవతల బారేసి కొత్త చెప్పు కొడుకుంటే పర్వాలేదు ఈ చెప్పు సరిగ్గా లేకుండా నడిస్తే బోర్లబడి తలకాయ పొగులుతుంది అయితే పరిస్థితి రావటానికి అవకాశం ఉంది గురువు నీ బుద్ధిని చేస్తాడు నువ్వు చేతి చెగిపోయిన చెప్పులు వేసుకుని నడవటం ఎంత తప్పు మరి చెగిపోయిన చెప్పును కుట్టించుకున్నా కుట్టించుకోవాలి లేకపోతే కొత్త చెప్పు వేసుకోవాలి లోభిత్వం అంటారు ఈ గురువు బాగుంటే బాగుండకపోవడం చేత లోభిత్వం పనిచేసి మరి ఆ గుడ్డ సరిగా ఆ చెప్పు సరిగ్గా కుట్టించుకోకుండా నడవటము ఇట్లాంటి ఇబ్బందులు బాగా ఎక్కువగా ఉంటాయి శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు బాగున్నాయి కురుడి వల్ల వ్యవసాయం కానీ లేకపోతే పొలాలు కానీ ఇల్లు కానీ కొనుక్కుంటా బాగుంది రెండు గ్రహాలు తప్పితే మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు అష్టమ కుజుడు ప్రాణ కంటకుడు పని చేస్తాడు శని కూడా పూర్తిగా బాగాలేడు శని వల్ల కూడా చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి మరి ప్రతిరోజు కూడా రవ్వ పంచదార కలిపి పుట్టల దగ్గర కానీ మట్టి నేలలో కానీ వేయండి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి అన్నదానం చేస్తేనే మీకు ఫలితం వస్తుంది అన్నదానం చేయాలంటే తింటానికే తిండికి లేన లేక ఇబ్బంది పడడం జరుగుతుంది ఇట్లాంటప్పుడు అన్నదానం ఏం చేస్తారు చీమలకు గనక దానం చేస్తే ఆ చీమలు ఏం చేస్తాయంటే ఇప్పుడు మనం కట్టే బిల్డింగులంతా కూడా చీమల్ని చూచే ఇంజనీర్లు బిల్డింగులు కట్టారు అవి కొన్ని సంవత్సరాలకు ఆహారం దాచిపెట్టుకుంటాయి మనం చేసే బియ్యపరవ పంచదార కొన్ని సంవత్సరాలు తింటాయి కొన్ని సంవత్సరాలు అన్నదానం చేసినటువంటి మంచి ఫలితం వస్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి బియ్యపురవ్వ పంచదార కలిపి మరి చీమల పుట్టలకు కానీ నేలలో కానీ వేయండి ఇది కాకుండా శివాలయానికి వెళ్ళి శివాలయంలో చండీ ప్రదక్షిణం అంటారు చండీ ప్రదక్షిణం పదకొండు సార్లు చేయండి ఇది కాకుండా నవగ్రహాల గుళ్ళో కుజుడికి శనికి మంగళవారం కుజుడికి శనివారం శనికి పూజ చేయించుకోవడం చాలా అవసరం తర్వాత మాధవుడి దళాలు తీసుకొని వెళ్ళి శివుడికి పూజ చేయించుకోండి ఇట్లా చేయటమే కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీకు చెప్పేది ముఖ్యంగా ఏమిటంటే గంజి దాగిన ఇంట్లో ఉంటే మంచిది కాకుండా బయటికి పోయి ఏదో వ్యాపారం చేసుకొని దానివల్ల విపరీతమైన అప్పులు అయిపోయి ఉన్న ఆస్తులు మొత్తం పోగొట్టుకుండే పరిస్థితి ఈ వృష్టికి రాశి కనబడుతుంది ఈ వృష్టికి రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామర్థిక ద్వారా మీ జాతకం చూపించుకోండి ఈ వృష్టికి రాశి జయిష్ట అనురాధ అనురాధిత స్వాతి విశాఖ విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు పాదాలు జయిష్ట నాలుగు పాదాలు కలిసి వృష్టికి రాశి మీ నక్షత్రాలు మరి అనురాధ జయిస్తా ఈ రెండు నక్షత్రాలను కాదో చూసుకోండి దాని ద్వారా మీ జాతకం చూసుకోవడం మంచిది స్వస్తి పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తున్నాం శ్రీకళ్యాణ గుడావహం మన ఇంట్లో మంచి శుభకార్యాలు జరగాలి శ్రీ కళ్యాణం సీతారాములు కళ్యాణం చేస్తాం అది చేసిన తర్వాత మన ఇంట్లో శుభకార్యాలు చేస్తాం అందువల్ల సంవత్సరాది వచ్చిన తర్వాత ముందు పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం చేసేటప్పుడు దేనికి చేస్తున్నా అనే శ్లోకం ఉంది శ్రీ కళ్యాణ గుం మనం ఎప్పుడు కూడా మన ఇంట్లో శుభకార్యాలు జరగాలి బాధలు ఉండకూడదు మరి కష్టం ఏడుపు మర్చిపోలేనటువంటి బాధలు లేకుండా బాగుండాలి రిపుహరం శత్రుత్వం ఎవరితో మనకు లేకుండా ఉండాలి రిపుహరం దుస్వప్న దోషాపహం చెడు కళలు వస్తాయి రాత్రి వచ్చిన కళ లేచి కూర్చున్న తర్వాత నిజంగా జరిగినట్లే ఉంటుంది నిజంగా జరిగింది ఎవరో చచ్చిపోయినట్లు కళ కాదు చచ్చిపోయినారు ఎలా ఈ కళగా నవ్వుదా అంటే నమ్మడు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళు బాగున్నారనే అన్న తర్వాత కూడా బాధపడతాం దుస్వప్న దోషాపాహం దుస్వప్నాలు రాకుండా ఉంటాయి మరి శ్రీకళ్యాణం శుభం జరగాలి రిపుహరం శ్రీకళ్యాణ గుణాభావం రిపుహరం శత్రుత్వం లేకుండా ఉండాలి దుస్వప్నాలు రాకుండా ఉండాలి దుస్వప్న దోషాభావం గంగా స్నాన విశేష పుణ్య ఫలం గంగ ఎవరు ఈశ్వరుడు నెత్తిన పెట్టుకున్నాడు ఈశ్వరుడు నుంచి గంగ వచ్చింది ఆ వచ్చింది హరిద్వార్ అంటారు హరిద్వార్ అంటే విష్ణుమూర్తి పాదాల దగ్గరికి ఆ గంగని వదిలాడు ఆ గంగలో స్నానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది గంగా స్నా స్నాన విశేష పుణ్య భరదం గోదాన పుల్యం తుల్యండాము ఆవు దూడతో కూడిన ఆవుని దానమిస్తే చాలా విపరీత విశేషమైన పుణ్యం వస్తుంది గోదాన తుల్యండాము తర్వాత ఆయుర్వృద్ధి శుభకరం ఆయుష్ పెరుగుతుంది సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళుగా ఉంటారు బాగా పైకొస్తారు సంతాన సంపత్కరం కళ్యాణ గుణావహం నిపుహరం దుస్వప్న దోషాపహం నానాశాస్త్ర విశేష పుణ్య భరదం ఎన్నో శాస్త్రాలు మనం చూడకపోయినా చదవకపోయినా ఎన్నో శాస్త్రాలు చదివినటువంటి ఫలితం వస్తుంది శాస్త్ర విశేష పుణ్య ఫలితం గోదాన తుల్యం రుణం ఆయుర్వృద్ధిత ఉత్తమ ఆయుష్ పెరుగుతుంది ఆయుర్వృద్ధిత ఉత్తమం సంతాన సంపత్కరం సంతానం మంచి వాళ్ళు అవుతారు సంతాన సంపత్కరం నానా శాస్త్ర సుసాధనం అన్ని శాస్త్రాలు చూచినట్టు అవుతుంది శాస్త్ర సుధ సుసాధనం పంచాంగం ఆకర్ణితం ఈ పంచాంగం వింటే సంవత్సరాది పండుగ రోజున అంత విశేషమైన ఫలితం వస్తుంది సరే ఆ రోజున దేవుడికి దీపారాధన చేసి పూజ చేస్తాం పూజ చేసిన తర్వాత పచ్చడి అంటారు పచ్చడి కాదు వేప ప్రసాదం వేప చేదు మామిడికాయ పులుపు తర్వాత వేప చేదు కాదు చే వేప పువ్వు వగరు ఉంటుంది ఒగరు పులుపు చేది చేదు పులుపు అనేదానికి మామిడికాయ పులుపు తీపికి బెల్లం వేస్తున్నారు తేనె వేయాలి ఇది అంతా కలిసి చేదు వగరు పులుపు తీపి ఇవన్నీ కూడా చూడాలి మరి ఏదైనా మనం శుభకార్యం చేసుకుంటే తీపి పెడతాం తీయగా ఉంటే సంతోషంగా ఉంటుందని చేదు అంటే ఏదైనా చెడు జరిగితే చేదు ఇట్లాంటి చేతులన్నీ కూడా వస్తుంటాయి మంచి చెడులన్నీ కూడా ఓర్చుకొని ఈ సంవత్సరం అంతా మనం బాగుండటం కోసమని సంవత్సరాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం కూడా చెప్పబడుతుంది ఇది చెప్పింది బాగా గుర్తుపెట్టుకోండి పంచాంగ శ్రవణం తప్పనిసరిగా సంవత్సరాల పండుగలో చేయండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి